శ్రీ సత్యసాయి జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ ఆదేశాల మేరకు హిందూపురం DSP కేవీ మహేష్ పర్యవేక్షణలో హిందూపురం పట్టణం నందు జరుగుతున్న ద్విచక్ర వాహనాల దొంగతనాలపై ప్రత్యేక నిఘా ఉంచగా హిందూపురం 1 town CI Rajagopal Naidu, SI Sridhar, ASI Maddileti మరియు వారి సిబ్బందితో నవంబర్ 11వ తేదీ తెల్లవారుజామున హిందూపురం టౌన్ గొడ్డం అండర్ బ్రిడ్జ్ వద్ద వాహనాలను తనిఖీ నిర్వహిస్తుండగా ముద్దాయిలు దొంగిలించిన మోటార్ సైకిల్ తో పాటు తనిఖీ నిర్వహిస్తున్న పోలీసులను చూసి వాహనాలను తిప్పుకొని పోయే ప్రయత్నం చేస్తుండగా పోలీస్ సిబ్బంది పట్టుకుని అరెస్ట్ చేశారు. ఈ సందర్భంగా DSP కేవీ మహేష్ మాట్లాడుతూ నలుగురు ముద్దాయిలను అరెస్ట్ చేసి వారి వద్ద ఉన్న 15 లక్షల రూపాయల విలువ గల 20 ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకుని ముద్దాయిలను హిందూపురం గౌరవ జేఎఫ్సిఎం కోర్టు వారి ముందు, మిగతా నలుగురు బాలురలను అనంతపురం జువైనల్ కోర్టు వారి ముందు హాజరుపరుస్తామని DSP కేవీ మహేష్ తెలిపారు.
వన్ టౌన్ పోలీస్ వాళ్ళు ఒక సస్పెక్ట్ పట్టుకోవడంతో మనం దాదాపు నలుగురు సస్పెక్ట్స్ అందులో మేజర్లు ఉండడం గమనించవలసింది. ప్లస్ అందులో నలుగురు మైనర్లు కూడా ఉన్నారు. టోటల్ 8 మంది అఫెండర్లు మనం ఈరోజు పట్టుకోవడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి దాదాపు 20 ద్విచక్ర వాహనాలు, అంటే దొంగలించబడిన ద్విచక్ర వాహనాలను ఈరోజు మనము సీజ్ చేయడం జరిగిందండి. ముఖ్య వివరాల్లోకి వెళ్తే ఈరోజు 11/11/2025 తెల్లవారుజామున హిందూపూర్ టౌన్ గుడ్డం అండర్ బ్రిడ్జ్ దగ్గర చెక్ చేసేటప్పుడు ఒక ఎటువంటి పత్రాలు, ఎటువంటి డీటెయిల్స్ లేని వెహికల్స్లో మనకి కనబడిన వ్యక్తులు కనబడగానే వాళ్ళని ఇంకొంచెం ఇంటరాగేట్ చేయగానే వాళ్ళు దొంగతనాలు చేసి దాదాపు 20 వాహనాల్ని దాచిపెట్టడం అనేది చేశారు. ఆ 20 వాహనాల్ని వాళ్ళ కనెక్టెడ్గా ఉన్న టోటల్ 8 మందిని మనం పట్టుకోవడం జరిగిందండి. అందులో నలుగురు మేజర్లు, నలుగురు మైనర్లు. మనం మేజర్ల పేర్లు చూస్తే మొహమ్మద్ గౌస్ అలియాస్ సుహైల్ అలియాస్ లాలా, వయసు 18 ఇయర్స్ అండి. షేక్ ఇస్మాయిల్ అలియాస్ నేపాల్, వయసు 18 ఇయర్స్. షేక్ అజ్మతుల్లా అలియాస్ నాయుడు, వయసు 19. షేక్ అబ్దుల్లా అలియాస్ అరవా, వయసు 19 సంవత్సరాలు. వీళ్ళ నలుగురితో పాటు ఇంకో నలుగురు మైనర్ల యొక్క డీటెయిల్స్ మేము ఇక్కడ చెప్పకూడదు కాబట్టి ఇక్కడ చెప్పట్లేదు. దాదాపు 20 ద్విచక్ర వాహనాలు మనం సీజ్ చేయడం జరిగింది. వర్త్ 15 ల్యాక్స్ అండి. ఈ మైనర్లు కూడా ఇంత చాకచక్యంగా వీళ్ళు దొంగతనాలు చేస్తున్నారంటే పేరెంట్స్, నేను ఇంతకు ముందు కూడా ప్రెస్ మీట్లో చెప్పినట్టు పేరెంట్స్ మైనర్లు ఏమైనా చిన్న వాళ్ళలో చిన్న మార్పులు ఏమన్నా ఉంటే దయచేసి వాళ్ళ క్యారెక్టర్లో మార్పులు ఏమన్నా ఉంటే మాకు కూడా చెప్పండి, మేము అబ్జర్వేషన్.